హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం పోచంపల్లి సిల్క్ సారీస్ లో 2 డిజైన్స్ లో నేను మీకు చూపించబోతున్నాను. క్వాంటిటీ కూడా చూడండి, ఇంత క్వాంటిటీ అయితే మన దగ్గర రెడీగా ఉంది. అంటే 2 డిజైన్స్ లో ఒక డిజైన్ 150 సారీస్, ఇంకొక డిజైన్ ఇంకొక 150 సారీస్, అంటే 300 సారీస్ అయితే రెడీగా ఉన్నాయి. చెన్నూరు సిల్క్ నిన్న ఈవినింగ్ 3 o'clock కి పెట్టిన సారీస్ అన్ని కూడా 1.5-2 అవర్స్ లో టోటల్ గా అన్ని కూడా సారీస్ అన్ని సేల్ అయిపోయినాయండి. నేను మళ్ళీ తెప్పించడానికి ట్రై చేస్తాను. అందుకనే ఈ లాస్ట్ టైం ఈ type of saris black colour పెట్టినప్పుడు చాలా ఫాస్ట్ గా చాలా మంది అడిగారు. సో అందుకోసం అని చెప్పి మళ్ళీ క్వాంటిటీ ఎక్కువ తెప్పించాను అనమాట. ఇది మనకి పోచంపల్లి సిల్క్ సారీస్. పోచంపల్లి సిల్క్ సారీస్ వేరు, పోచంపల్లి పట్టు సారీస్ వేరు. అంటే దానికి దీనికి బోర్డర్ చాలా పెద్ద బోర్డర్ వస్తుందండి, జరీ బోర్డర్. పోచంపల్లి పట్టులో కూడా మనం సారీస్ అనేది సేల్ చేస్తాం ఇంతకు ముందు. తర్వాత అందరూ కూడా దీని మీద అంటే పోచంపల్లి సిల్క్ మీద ఇంట్రెస్ట్ చూపించేసరికి సిల్క్ సారీస్ తెప్పించాల్సి వచ్చింది. క్వాంటిటీ కూడా ఎక్కువే ఉంది. మీకు స్క్రీన్ మీద 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్ లో మీరు ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం చేయొచ్చు. స్కానర్ పంపిస్తారు, స్కానర్ త్రూ పే చేస్తేనే మీకు ఈజీ అవుతుంది. ఓకేనా? నార్మల్గా నంబర్కి అయితే గూగుల్ పే మాత్రమే వర్కౌట్ అవుతుంది, కానీ ఫోన్పే కానీ పేటిఎం కానీ పనిచేయదు. స్కానర్ కంపల్సరీ యూజ్ చేయాల్సిందే. ఓకే, ప్రతిసారికి కూడా అండి తొందరగా అయిపోతున్నాయి కాబట్టి, ఇప్పుడు స్టాక్ ఎక్కువ ఉంది కాబట్టి ఓకే. ఇంకా ఈవినింగ్ టైం గడిచే కొద్దీ ఏమవుతుందంటే స్టాక్ అయిపోయినప్పుడల్లా తక్కువ ఉంటుంది కదా. చాలా మంది అడుగుతున్నారు, అందరికీ ఉంది ఉంది అని చెప్తున్నాం, ఎవరు పే చేస్తున్నారో తెలియట్లేదు. సో మీరు చేయాల్సింది ఏంటంటే, ఈ సారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సారీ అనేది పక్కన పెడుతున్నాం, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది రెండు డిజైన్స్ అండి. రెండు డిజైన్స్ కూడా నేను కట్టుకుని మీకు చూపిస్తా అండి. ఇంకొకటి, ఇంతకు ముందు నేను ఈ పోచంపల్లి సిల్క్ అంటే డ్రై వాష్ చేయించుకోవాలండి కంపల్సరీ ఫస్ట్ టైం మాత్రం, తర్వాత మీరు నార్మల్గా వాష్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. తర్వాత షోరూమ్ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇది టేబుల్ ప్రింట్ సారీస్ అంట. ఇది పోచంపల్లి డిజైన్ లో టేబుల్ ప్రింట్ సారీస్ అంట. ఇవి ఏంటి అంటే ఎక్స్ట్రా కలర్ వచ్చేస్తుంది కదా దీంట్లో, అది మీరు మీకు శారీస్ రీచ్ అయిన తర్వాత ఒక్కసారి బ్లౌజ్ కట్ చేసేసి బ్లౌజ్ సపరేట్గా శారీ సపరేట్గా ఒకసారి వాటర్లో ముంచి లేపేస్తే దానికి ఉన్న ఎక్స్ట్రా కలర్ ఉంటుందంట దీంట్లో. మనకి స్వెట్టింగ్ పట్టిన లాస్ట్ టైం ఎవరో షేడ్ అయిందని చెప్పారు, అందుకోసం అని చెప్పి ఒకరు చెప్పినప్పుడే నాకు అయ్యో అదేంటి అలా అలా అయింది అని చెప్పి అనుకున్నా. ఎక్స్ట్రా కలర్ ఉంటుందండి. ఇది టేబుల్ ప్రింట్ సారీస్ అనమాట. సో మీరు ఒక్కసారి సపరేట్ సపరేట్ బ్లౌజ్ సపరేట్గా అండ్ శారీ సపరేట్గా ఒకసారి వాష్ చేసేస్తే దానికి ఉన్న ఎక్స్ట్రా కలర్ పోతుంది. ఆ తర్వాత నీట్గా ఐరన్ చేయించేసుకుని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మీకు పట్టు శారీ లుక్ ఎలా ఉంటుందో అంత మంచి షైనింగ్ ఉంటుంది క్లాత్. ఎక్స్ట్రా కలర్ ఉంటుంది, అది పోతుంది అంటే డల్ అవుతుందేమో అనుకుంటారేమో, అలా ఏమీ అవ్వదండి. యాజ్ it is మీకు ఎలా అయితే ఇప్పుడు చూస్తున్నారో యాజ్ it is same అలాగే ఉంటుంది. ఓకేనా? మళ్ళీ డ్రై వాష్కి ఒక 150 రూపాయలు 200 రూపాయలు ఇప్పుడు ఎంత ఉందో కూడా నాకు తెలీదు.
150 200 మళ్ళీ అది పెట్టుకునే బదులు ఎక్స్ట్రా మీరు శారీ రీచ్ అయిన తర్వాత, ఎట్లాగో ఇది దేవుడికి పెట్టుకోరు బ్లాక్ కలర్ శారీ కాబట్టి, మీకు ఇంటికి రీచ్ అయిన తర్వాత బ్లౌజ్ సపరేట్ చేసేసి ఒక్కసారి వాటర్లో అయితే వాష్ చేసేసి ఐరన్ అయితే చేంజ్ చేసుకోండి. తర్వాత మీరు బ్లౌజ్ స్టిచ్ చేయించుకుని వేసుకోండి. ఓకే, వీటికి కూడా నేను నంబర్స్ ఇస్తాను అండి, ఎందుకంటే రెండు దగ్గర దగ్గరగా ఉన్నాయి, రెండు నల్లగానే కనపడుతున్నాయి కాబట్టి మా పిల్లలు ఏదో ఒకటి పంపించే ఛాన్స్ ఉంటుంది. మేము నంబర్స్ ఇస్తాము, ఆ నంబర్స్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకుని ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. ఓకే, అలాగే దేవుడికైతే పెట్టుకోం కానీ పండుగకైతే మనం కట్టుకోవచ్చు చక్కగా. ఇది దేవుడికి ప్రతిసారి అందరూ ఏం పెట్టరు కాబట్టి మీరు బ్లాక్ తీసుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం కూడా ఏం లేదు. కానీ మంచిగా కనిపిస్తుంది లుక్ వైజ్ చూడడానికి మాత్రం. క్వాంటిటీ కూడా ఎక్కువే ఉంది. నేను ఇప్పుడు కట్టుకున్న శారీ మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 1 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. డేట్ కూడా వేస్తున్నాం, అలాగే శారీ కాస్ట్ ఎంత అనేది కూడా మెన్షన్ చేస్తున్నాం. All over India free shipping. 3 numbers కూడా స్క్రీన్ మీదనే ఉన్నాయి కాబట్టి ఎంక్వైరీ కోసం మాత్రం మెసేజెస్ చేయొద్దు అండి. మేము నైట్ మేము రిప్లై ఇచ్చి ఆపేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి చూస్తుంటే బోల్డ్ మెసేజ్లు ఆల్మోస్ట్ ఒక 200-300 మెసేజెస్ 3 నెంబర్స్లో కూడా దగ్గర దగ్గరగా అంతే ఉన్నాయి అన్నమాట. దాంట్లో మనకి అంటే యూజ్ అయ్యేవి కాదు, ఇంకా దీంట్లో కలర్స్ ఉన్నాయా, ఇంకా వేరే కలర్స్ ఉంటే పెట్టండి, అలాంటి మెసేజెస్ వస్తున్నాయి. నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నా, ఈ వీడియోలో మేము చూపించేది రెండే రెండు డిజైన్స్, అది కూడా బ్లాక్ కలర్ బేస్ మీద ఉన్నటువంటి శారీసే. అవైలబుల్ కావాలి అనుకుంటే, మీకు శారీస్ కావాలి అనుకుంటే మాత్రమే మెసేజ్ పెట్టండి, ఎంక్వైరీ కోసం అయితే దయచేసి వద్దు. స్క్రీన్ మీదనే అన్ని డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా మీకు నేను ప్రత్యేకంగా మళ్ళీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. శారీ నెంబర్ 1. దాంతో ఏమవుతుందంటే జెన్యున్గా తీసుకునే సిస్టర్స్కి నేను లేదు లేదు అని సోల్డ్ అవుట్ అని చెప్పడమో, లేదు అంటే లేట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి మెసేజెస్ రిప్లై ఇచ్చేసరికి లోపు శారీస్ అయిపోతున్నాయి. పాపం వాళ్ళు ఏమనుకుంటారంటే ఎన్నిసార్లు అడిగినా కూడా లేదనే చెప్తున్నారు, వీళ్ళ దగ్గర ఇంకా అవసరం లేదు అన్నట్టు ఆ ఫీలింగ్ ఎవరికైనా వస్తుంది. ఇప్పుడు నేనైనా వేరే చోట ఒక 10 సార్లు అడిగాను అనుకోండి, ఎప్పుడూ లేదంటే వీళ్ళు కావాలని చేస్తున్నారేమో అనే ఫీలింగ్ అయితే వస్తుంది. సో చాలా మందికి వచ్చే ఉంటుంది. కాబట్టి మీరు ఆ వేస్ట్ మెసేజెస్ కాకుండా స్క్రీన్ షాట్ పెట్టండి, ఉంటే పే చేస్తామని చెప్పండి. మీరు క్లియర్గా ఇది మొత్తం వాయిస్ వింటే మీకే అర్థమైపోతుంది కలర్స్ ఉన్నాయా లేదా, నేనేం చెప్తున్నాను అని. ఇక్కడ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. మెరూన్ కలర్ మీద ఒక జరీ బోర్డర్ ఇచ్చారు. నేను లాస్ట్ టైం ఇదే టైప్ ఆఫ్ కాంబినేషన్ శారీస్లో నుంచి ఒక శారీ తీసుకున్నాను లాస్ట్ టైం, దాని బ్లౌజే ఇది. ఇప్పుడు ఈ శారీకి కూడా అండి మనకి బ్లౌజ్ అనేది ఈ కలరే ఇచ్చారు కాబట్టి నేను వేసుకున్న మీకు శారీలో బ్లౌజ్ మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది అని అనుకుంటున్నా. డిజైన్ చూడండి, ఇక్కడ బ్లాక్ కలర్ బేస్ మీద సిల్వర్ గ్రే కలర్తో డిజైన్ అనేది ఇచ్చారు. డిజైన్ టోటల్గా మీకు ఇలా ఉంటుంది. సెకండ్ వైపు బోర్డర్ చూసినట్లయితే మీకు ఎక్స్ట్రా బర్డ్స్ అంటే క్రేన్ డిజైన్ ఉంటుంది కదా, కొంగలు, ఆ డిజైన్ ఇచ్చారు. అండ్ మనకి జరీ బోర్డర్ కూడా సేమ్ కంటిన్యూ అవుతుంది. ఇది మనకి టోటల్ శారీలో ఉన్నటువంటి డిజైన్. ఓకే, కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీరు ఇలా చూడొచ్చు. అలాగే పళ్ళు కూడా చూపిస్తాను. బోర్డర్లో ఏదైతే క్రేన్ మీద క్రేన్ డిజైన్ వచ్చిందో అదే డిజైన్ మీకు చూడండి. ఇది మనకి మగ్గాల మీద నుంచి డైరెక్ట్గా ఇవి తీసేసి నీట్గా ఐరన్ చేసి అలా ఏం రాలేదు, చక్కగా మనకి ఎలా ఉన్నాయో అలాగే వచ్చేసినాయి అనమాట. మళ్ళీ ఇది డ్యామేజ్ అనుకుంటారేమో అని చెప్తున్నా, ఎందుకంటే కట్ వర్క్ శారీస్ ఐడియా ఉంది కదండి, scallop border cut work saris, దానికి స్కాలప్ బోర్డర్ స్టార్ట్ అయిన చోట మనకి కట్ చేస్తారు శారీని కట్ చేస్తేనే మీకు ఇట్లా ఇట్లా హిల్ టైప్ డిజైన్ వస్తుంది. అది కూడా డ్యామేజ్ అనుకుంటున్నారు చాలా మంది. మీరు ఎక్కడ ఏ శారీస్ తీసుకున్నా స్కాలప్ బోర్డర్ కట్ చేసి శారీకి వచ్చినప్పుడు మీకు కంపల్సరీ శారీ కట్ చేస్తారు, పైన కింద బోర్డర్ కట్ చేస్తారు కాబట్టి కంపల్సరీ హైట్ తగ్గుతుంది. పైన కొంచెం కింద కొంచెం కట్ చేసినప్పుడు హైట్ కంపల్సరీ తగ్గుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. బ్లౌజ్ ఈమా బోర్డర్స్ మాత్రం దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను. శారీ మీకు డిజైన్ అనేది ఇలా ఉంటుంది. ఈ శారీలో మనకి బ్లౌజ్ వచ్చేసి నేను ఏ బ్లౌజ్ అయితే వేసుకున్నానో ఈ బ్లాక్ కలర్ కాంబినేషన్ అన్నిటికీ కూడా నేను వేసుకున్న బ్లౌజ్ ఏదైతే ఉందో సేమ్ యాజ్ గానే ఇలా ఇచ్చారనమాట. బోర్డర్స్ కూడా మనకి జరీ బోర్డర్స్ మాత్రమే కవర్ చేశారు. దీంట్లో ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది అని చెప్పాను కదా, అది కూడా మీకు చూపిస్తాను. మినిమం 5 వర్కింగ్ డేస్ DTDC, అలాగే 10 వర్కింగ్ డేస్ వచ్చేసరికి మనకి పోస్టల్ ఉంటుంది. పోస్టల్ అయితే మాత్రం కన్ఫర్మ్ గా మీరు మెన్షన్ చేయాలి, ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి పోస్టల్ అని చెప్పి. లేదు అంటే మా వాళ్ళు DTDCకి ఇచ్చి పంపిస్తారు, మళ్ళీ దానికోసం ఒక 5 డేస్లో మళ్ళీ అది బ్యాక్ వస్తుంది, మళ్ళీ పోస్టల్ అంటే ఇచ్చి పంపించాలి. మొత్తం మీద 15 డేస్ పట్టేస్తుంది. కాబట్టి మీరు చెప్పేటప్పుడే పోస్టల్కి పంపించండి అని చెప్తే అమౌంట్ దగ్గర రాసుకుంటారు, రాసుకుని మీకు పోస్టల్కి అయితే వేస్తారు. మేము ప్యాక్ ఫోటో పెడతాం ట్రాకింగ్ నెంబర్తో. అయితే ఈ రోజు ఈవినింగ్కి ప్యాక్ అయిపోతుంది, లేదు అంటే రేపు ఈవినింగ్ లోపు మీకు ప్యాక్ ఫోటో అయితే పెడతాం. టైం అయితే పడుతుంది, ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి. ప్యాక్ మీద మీకు మార్కర్తో ఒక రెడ్ కలర్ మార్కర్తో డేట్ వేసి ఉంటుంది చూడండి. ఆ డేట్న మీకు రీచ్ అవ్వడం కాదు, మేము ఇక్కడ ఇస్తున్నామని లెక్క. ఓకేనా? నేను నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. ఇది శారీ నెంబర్ 2 అండి. ఇలా స్క్రీన్ షాట్ తీయండి. మళ్ళీ నేను వెనక్కి నెంబర్ ఇచ్చేసిన తర్వాత తీస్తే బ్లాక్ కలరే కాబట్టి రెండు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది డిజైన్ కూడా మీకు చూపిస్తాను. కొంచెం village background type of design అన్నమాట. ఈ డిజైన్ కొంచెం దగ్గరగా చూపిస్తా. ఈ డిజైన్ ఏ శారీలో ఉందనేది గుర్తు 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 పెట్టుకోండి, గుర్తు పట్టండి. ఓకే, నేను లాస్ట్లో చెప్తాను ఇది దేంట్లో ఉంది డిజైన్ అనేసి. దీనికి కూడా అండి సేమ్ టైప్ ఆఫ్ బోర్డరే ఇచ్చారు, జరీ బోర్డర్. అలాగే రెండో వైపు కొంచెం ఎక్స్ట్రా బోర్డర్ కూడా ఉంటుంది. పల్లకిలో పెళ్లి కూతురుని తీసుకువెళ్తున్నట్లుగా మంచి బోర్డర్ అయితే ఇచ్చారు. మధ్యలో డిజైన్ చూడండి, ట్రైబల్ అండ్ చిన్నపిల్లలు ఆడుకుంటున్నట్లుగా డిజైన్ వచ్చింది. ఇప్పుడే చెప్పేస్తాను, మళ్ళీ ఎందుకులే కన్ఫ్యూజ్ చేయడము మిమ్మల్ని. ఇది కాదు, వైట్ కలర్ శారీ ఉంది కదా, వైట్ కలర్ జార్జెట్ మెటీరియల్లో సింగిల్ కలరే వచ్చింది.
కలంకారియా?
కలంకారీ శారీస్లో పిల్లలు అట్లా చైన్ లాగా పట్టుకుని ఆడుకుంటున్నట్లుగా ఉన్న డిజైన్ ఉంది కదా, అది మనకి ఈ పోచంపల్లి సిల్క్ మీద డిజైన్ చేశారనమాట. అయితే ఇది మనకి పళ్ళు అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్ కలర్ మాత్రం అండి సేమ్, ఇప్పుడు నేను వేసుకున్న కలర్ ఏదైతే ఉందో అదే కలర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఒకసారి శారీ మొత్తం లుక్ వైజ్ చూడండి. మీ ఇంటికి శారీ రీచ్ అయిన తర్వాత బ్లౌజ్ కట్ చేసేయండి, శారీ సపరేట్ చేయండి. బ్లౌజ్ని సపరేట్గా, శారీని సపరేట్గా ఒక్కసారి వాటర్లో డిప్ చేసి ఆరేసి చక్కగా ఐరన్ చేయించేసుకోండి. మీకు ఇంకెలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఓకేనా? అలాగే ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్తో అయితే వచ్చింది బ్లౌజ్. సెల్ఫ్ డిజైన్ రావచ్చు, రాకపోవచ్చు కూడా. ఇక్కడైతే నేను ఓపెన్ చేసిన శారీకి మీకు సెల్ఫ్ డిజైన్ అయితే కనిపిస్తుంది. కనిపిస్తుందా కెమెరాకి? ఓకే, సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. బోర్డర్ మాత్రం రెండు వైపులా ఇలా సింగిల్ బోర్డర్ ఏదైతే ఉందో అదే ఇచ్చారు, జరీ బోర్డర్. శారీలో డిజైన్ కూడా ఒక్కసారి నేను ఫుల్గా ఇలా పెట్టుకుని చూపిస్తాను, ఎందుకంటే ఏదైనా ఫోల్డింగ్స్లో మిస్ అయినా కానీ మీకు క్లారిటీగా ఉంటుంది డిజైన్. ఇలా చూడొచ్చు. కాంటాక్ట్ నెంబర్స్ మీకు స్క్రీన్ మీద ఉన్నాయి, ఆ నెంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. అదే నెంబర్స్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంది. మీకు శారీస్ నచ్చితే కనుక నెంబర్తో సహా ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కదా, మనకి రెగ్యులర్ కస్టమర్స్కి ఏంటి ప్రాసెస్ అనేది తెలుసు. సో వాళ్ళకి తెలియదు కాబట్టి నేను చెప్పాలి. మీరు నస అనుకోండి, సోద అనుకోండి, ఏదైనా అనుకోండి, నేను చెప్పాల్సింది చెప్తున్నా. మీరు ఫార్వర్డ్ చేసుకుని మీకు ఏ శారీ కావాలో అది మాత్రమే చూడండి, సరిపోతుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఎక్కువ చాటింగ్ అనేది ప్రొలాంగ్ అవ్వకుండా చూసుకోండి. తక్కువలో అయితే కనుక మీకు ఫాస్ట్గా మేము కూడా రిప్లై ఇవ్వడానికి ఉంటుంది. అలాగే ప్యాక్ ఓపెన్ చేసే వీడియో కంపల్సరీ తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక అది ప్రూఫ్ మాకు. సో మీరు ఆ వీడియో పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఓకే, ఈరోజు ఈవినింగ్కి కానీ రేపు ఈవినింగ్ లోపు కానీ ప్యాక్ ఫోటో అయితే పక్కాగా పెట్టేస్తాం. పోస్టులు అయితే క్లియర్గా చెప్పండి. ఇంకొకటి, పోస్టల్ సర్వీస్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది. డిటీడీసీ అయితే మేము ఫాలో అప్ చేస్తాము. పోస్టల్ సర్వీస్ అయితే కనుక 10 డేస్ లోపు రాకపోతే మీకు ఏదైతే పార్సిల్ ఫోటో పెడతామో ఆ పార్సిల్ ఫోటోని ఒకసారి మీరు పోస్ట్ ఆఫీస్లో ఎవరికైనా ఇచ్చి పంపించి చూపించండి, వాళ్ళు ఇచ్చేస్తారు మీకు పార్సిల్. ఓకేనా? ఎందుకంటే వాళ్ళకి కోఆర్డినేషన్ చేయడానికి మనకి ఎలాంటి కాంటాక్ట్స్ ఉండవు గవర్నమెంట్వి కాబట్టి. డిటీడీసీ అయితే కనుక మేము ఫాలో అప్ చేసుకుంటాం, సరిపోతుంది. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, నస అనుకోండి ఏదైనా అనుకోండి, సారీస్ అయితే చూపించాను కదా, చూసేసారు కదా, చక్కగా ఒక లైక్ అయితే వేసేయండి. Love you all, thank you.